నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా గురించి, ముఖ్యంగా డ్రాగన్ గురించి, దాని గురించి రోజుకొక న్యూస్ బయటకు వస్తుంది, ఇంటర్నెట్లో హల్చల్ చేస్తాను. ఇంతకీ నేను చెప్పబోయే న్యూస్ నిజంగా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించిద్ది, ఆనందంతో గెంతులేస్తారు, లోపల లోపల మీ మనసు ఉత్సాహపడిపోయింది, సంతోషపడిపోయింది, అలాంటి వార్త అన్నమాట. అయితే ఇలాంటి వార్తలు కొంతమంది చెప్పడం వల్లనే హైప్ ఎక్కువ క్రియేట్ అయ్యి, మాస్టర్ గారు హైప్ ఎక్కువ క్రియేట్ అయ్యి సినిమాకి డ్యామేజ్ అవుతుందేమో అన్నారు కొంతమంది. ఏం పర్వాలేదు, ఎంత హైప్ వచ్చినా పర్వాలేదు, ఎన్టీ రామారావు గారి కరెక్ట్ సినిమా పడాలే కానీ మోత మోగి అవతల పడిద్ది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నమస్తే ఫ్రెండ్స్, ఇంతకీ ఈ డ్రాగన్ సినిమా గురించి వచ్చిన లేదా ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్న న్యూస్ ఏంటో ఒకటి కాదు, రెండు కాదు, మూడు. ఆ మూడు న్యూస్లు నేను మీతో పంచుకుంటాను. ఆ సినిమాకి సంబంధించిన సమాచారం పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ తెలుసు డ్రాగన్ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు, ఆయన మాస్ ఎలివేషన్లకి పెట్టింది పేరు. ఒక్క ముక్క చెబుతా ఆయన గురించి, భారతదేశంలో అలా ఎలివేట్ చేయగలిగే డైరెక్టర్ లేరంటే మీరు నమ్మాలి, ఒకటి. ఇక తర్వాత అతను ఎన్టీ రామారావు గారికి అభిమాని. మూడోది, అతను చాలాసార్లు ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పారు. అంటే ఏ డైరెక్టర్కి అప్పుడప్పటికి అది డ్రీమ్ ప్రాజెక్ట్ అయింది, నో ప్రాబ్లం. కానీ ఒక అభిమాన డైరెక్టరు హీరోతో, అభిమాని హీరోతో సినిమా తీస్తే ఎలా ఉండిద్దో డ్రాగన్ అలా ఉండిద్ది. సరే, ఇది కాదు న్యూస్. ఫస్ట్ న్యూస్కి వద్దాం. ఈ సినిమాలో ఎన్టీ రామారావు గారు డ్యూయల్ రోల్ అంట. అబ్బా పిచ్చెక్కిపోయింది అసలు. డ్యూయల్ రోల్లో వేరియేషన్ చూపించాలంటే నందమూరి ఫ్యాన్సే. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు, తర్వాత బాలకృష్ణ గారు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు. మనకు తెలుసు జై లవకుశ మూడు క్యారెక్టర్ని అద్భుతమైన వేరియేషన్స్తో అద్దరగొట్టి పాడేశారు. తర్వాత అదుర్సు, దాంట్లో కూడా రెండు క్యారెక్టర్లను వేరియేషన్ని సూపర్గా చూపించారు. ఇందులో డ్యూయల్ రోల్ అంట. ఒక క్యారెక్టర్ మాత్రం ఫుల్గా గడ్డంతో మంచి ఒక మాసు లుక్తో ఉండి నాలుగైదు దేశాలని గడగడలాడించిన ఒక భయంకరమైన స్మగ్లర్ క్యారెక్టర్ అంటది. దుమ్ము దులిపేసిద్ది. ముఖ్యంగా చైనాని మన ఇండియాని గడగడలాడించిన ఒక 1950-60 ఏళ్లప్పుడు జరిగిన స్టోరీ అంటది, ఫ్లాష్ బ్యాక్ ఒకటి. మరి ఇందులో కొడుకు కానీ తమ్ముడు కానీ, నాకు తెలిసి అందులో మనవడన్నాయి ఉంటాడు, లేదా కొడుకు అన్నయ్య ఉంటాడు. అది రెండో క్యారెక్టర్. అది బ్రూస్లీని పోలిన క్యారెక్టర్ లెక్క ఉండిద్దంట, లక్కీ బ్రూస్లీ.
ఇంకంతే. అందుకే ఆ క్యారెక్టర్ కోసం ఎన్టీఆర్ గారు సన్నబడిపోయారంట. ఆ క్యారెక్టర్ కోసం ఇంకా ఫిట్నెస్గా తయారవుతున్నారంట. అందుకే మొన్న వినాయక చవితి రోజు కూడా అందుకే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ కాలేదని పోస్టర్ని కానీ లేదా దాన్ని ఏమంటారో టైటిల్ కానీ రిలీజ్ చేయలేదు. Okay, anyhow two characters, one is the smuggler, one is the fighter. రెండు క్యారెక్టర్లు అమోఘంగా ఉన్నాయంట. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. రెండో విషయం ఏంటంటే ఈ సినిమాలో హీరోయిన్ గారు రుక్మిణి వసంత, ఆవిడ మొట్టమొదటిసారి ఈ సినిమాకి పరిచయం చేస్తున్నారు. I mean ఆవిడ కన్నడ నటి, కానీ మన పాన్ ఇండియా పరిచయం చేస్తున్నారు. ఆవిడ కూడా చాలా అందంగా ఉంది. మనోడు ప్రశాంత్ నీల్ గారు బేసికల్గా తెలుగు అతనే అయినప్పటికీ కన్నడ డైరెక్టర్ కాబట్టి కన్నడ వాళ్ళని తీసుకుంటారు, అందులో డౌట్ లేదు. చాలా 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 మంది ఉన్నారు. సరే, రెండో న్యూస్ అది, రుక్మిణి వసంత గారు అని అద్భుతమైన హీరోయిన్ ఆవిడ కూడా. ఇక మూడో న్యూస్, ఆ పెద్ద ఆయన ఉన్నారు కదా ఈ డ్రాగన్ సినిమాలో తండ్రి మరి తాత క్యారెక్టర్ ఏదో ఒకటే, అంటే ఇప్పుడు కాదు 50-60 ఏళ్ళ క్రితం క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఎంట్రన్స్ సీన్కి 15 కోట్లు పెట్టి సెట్టింగ్ చేశారంట. అబ్బా, మామూలు 15 కోట్లు పెట్టి 10 కోట్లు పెట్టి సెట్టింగ్లు వేస్తే సినిమా మొత్తం అక్కడే చేస్తాం మనం. కానీ మన ప్రశాంత్ నీల్ గారు ఒక్క ఎంట్రన్స్ సీన్ కోసమే, ఎంట్రీ సీన్ కోసమే 15 కోట్లు పెట్టి సెట్టింగ్ చేశారంట. అద్భుతం. నేను మళ్ళీ చెబుతున్నా, ఆ మ్యూజిక్ డైరెక్టర్ బస్రూర్ మ్యూజిక్ కానీ ఆ కెమెరా కానీ అసలు వాళ్ళకి అమోఘంగా ఉంటాయి. ఇక ఎన్టీఆర్ గారి నటన కరెక్ట్గా పడాలే కానీ మనకి ఇంక ఫ్యాన్స్కి పిచ్చెక్కిపోయింది, దానికి ఇంక అద్దు ఆపు ఉండదు. కలెక్షన్లు పెద్ద లక్ష్యం కాదు, అలా సింపుల్ కొట్టేసిద్ది. పైగా డ్రాగన్ అనే పేరులోనే ఉంది, powerful. Dragon is nothing but a powerful animal. పైగా చైనా వాళ్ళకి కూడా అది ఎంత పవర్ఫుల్లో అంతే హోలీ కూడా. అలాంటి టైటిల్ కానీ పెట్టి ఇలా డ్యూయల్ రోల్ చేసి ఎంట్రీ సీన్లు, ఆ తర్వాత ఎలివేషన్ సీన్స్ కానీ పడితే సామిరంగా సినిమా మోత మోగిపోయింది. ఏం పర్వాలేదు, సినిమాకి అయిపోతే రానివ్వండి. ఆ పక్కుంది ప్రశాంత్ నీల్, ఈ పక్కుంది ఎన్టీఆర్ గారు, ఈ పక్కుంది ఎన్టీఆర్ గారు fans. Enjoy and make it the blockbuster and industry hit. అసలు నాకు ఆ తమ్మునీళ్ళు చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోయింది. ఆ ఫోటోలు చూస్తుంటే ఎన్టీఆర్ గారు నిజంగా ఎంతో కష్టపడ్డారంట. ఆ ఫైట్లు కానీ ఆ ఎలివేషన్స్ కానీ మోత మోగిపోయి అంట. అంతే. నిజంగా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టి అసలు రికార్డులు ఏమి మిగల్చకుండా స్మాష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.